Mancherial railway స్టేషన్లో వందే భారత్ ట్రైన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే ఐదు వందే భారత్ ట్రైన్లను ప్రారంభించిందని, రాబో రోజులలో కూడా మరిన్ని ప్రారంభించి ప్రజలకు మెరుగైన రైలు ప్రయాణాలను కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గతంలో రైలు ప్రయాణం చేయాలంటే ప్రజలు ఇబ్బంది పడేవారు. రైల్వే స్టేషన్లో దుర్వాసనతో నానా ఇబ్బందులు పడ్డారని, ప్రజలు పదేళ్లకు కేంద్ర ప్రభుత్వ పాలనలో ఈ రోజుల్లో ప్రజలకు అటువంటి పరిస్థితి లేదన్నారు. రైల్వేకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందన్నారు. దుబ్బాక ఎన్నికల్లో కూడా గత ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమికి కారణం దుబ్బాక బస్టాండ్ అని కేంద్రం అభివృద్ధి చూసి ప్రజలు బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించారన్నారు. గత పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించిన దాఖలాలు లేవన్నారు. టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వీళ్లు చెల్లని రీయింబర్స్మెంట్ టోకెన్లు ఇచ్చి విద్యార్థుల జీవితాలతోనే ఆడుకుంటున్నారని కాంగ్రెస్ పార్టీని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు కేంద్రం నిధులు ఇస్తలేదని బదనం చేసుడు తప్ప వాళ్ళు చేసిందేమీ లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను వినియోగించుకుని మిగతా మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను బ్లాక్ మార్కెట్ కు తరలించి వ్యాపారం చేసుకున్నారని మండిపడ్డారు. కేంద్రంపై బురద జల్లే ప్రయత్నం ఇకనైనా మానుకోవాలని హితవు పలికారు.
अब प्री बुकिंग डे जर्नी का अनुभव प्राप्त स्टेशन है। यह रेलगाड़ी मंगलवार को छोड़कर सभी चलती है। यह నిమిషాలకు ఈ వేడుక ప్రారంభం కానుంది. ప్రజలందరూ South Central Railway once again extends a hearty welcome to the District Minister of State for Home Affairs of India. నమస్కారం. ప్రయాణికులకు శుభవార్త. Provided enhanced connectivity in areas in essential jurisdiction. Nagpur Vande Bharat train has reached eighty percent occupancy. A huge round of applause. It's a great day and shawl to Shri Gaddam Vamshi Krishna Garu, member. To all the people to please be silent. Our dignitaries will like to address the gathering. ప్రజలందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. మనము ముఖ్య అతిథులు అంటే ఎక్కువ ఆక్యుపెన్సీ రేట్తో నడుస్తుండడంతో वहाँ से वंदे भारत में ट्रेन हैदराबाद प्रारंभ की उम्मीद है। नागपुर वंदे भारत ट्रेन ने अस्सी प्रतिशत से अधिक दर्ज किया है। मंचूरिया
మరి అందరూ గుర్తు చేసుకున్నారు, కాకా గారు ఎట్లయితే పెద్దపల్లికి సేవలు అందించినారో అదేవిధంగా నాకు ఆశీర్వాదం ఇచ్చి మీరందరూ నాకు పార్లమెంట్ పంపితే, వివేక్ గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు అనేక ప్రయత్నాలు చేసి అజ్ని ఎక్స్ప్రెస్ కానివ్వండి, అనేక రైల్వే హాల్ట్లు చేపించి మరి ఇక్కడ అభివృద్ధికి ఫౌండేషన్ వేసినారు. మరి నువ్వు కూడా అదే విధంగా రైల్వే స్టాపేజ్ మీద పనిచేయాలి. ఎందుకంటే రైల్వే కనెక్టివిటీ అనేది డెవలప్మెంట్కి ఒక ఫౌండేషన్ స్లాబ్ వేసినట్టు. రైల్వే కనెక్టివిటీ వస్తే ఆ ప్రాంతాల నుంచి ట్రేడ్ కానివ్వండి, మూవ్మెంట్ పెరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది, పూర్తిగా అభివృద్ధి బాటలో వెళ్ళే అవకాశం దక్కుతుంది మనకు రైల్వే కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ తోటి అని చెప్పి చాలామంది నాకు ఈ వందే భారత్ ట్రైన్ ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్పి అనేక రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మీ అందరు చూసినారు, నాకు రైల్వే బడ్జెట్ మీద మాట్లాడడం అవకాశం వచ్చిన ఫస్ట్ స్పీచ్లోనే రామగుండము మంచిర్యాల Peddapalli district, Mancherial డిస్ట్రిక్ట్లో రెండు స్టాప్లు కావాలని చెప్పి అప్పుడు రైల్వే బడ్జెట్ మీద కూడా మాట్లాడడం జరిగింది. మీ అందరు తెలుసు, మన దగ్గర కోల్ మైన్స్ ఎక్కువ ఉంటాయి, కోల్ వర్కర్లు ఎక్కువ ఉంటారు. మనము రైల్వే శాఖకి ఇచ్చే కాంట్రిబ్యూషన్ దాదాపు పదివేల కోట్ల పైన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాను. మంత్రి గారు కూడా ఉన్నారు. మా ప్రాంతం నుంచి సింగరేణి సంస్థ ఏదైతే ఉన్నదో freight point of view railway బడ్జెట్కి మేము కాంట్రిబ్యూట్ చేసేది పదివేల కోట్లు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి ముందు గర్వంగా తెలియజేస్తున్నాను. దాని ప్రకారం దాని మేరకు మాకు తగిన స్టాప్లు కావాలా, ఇక్కడ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే ఇక్కడ స్టాప్లు కావాలని చెప్పి అప్పుడు వివేక్ గారితో పాటు వెళ్ళి మేము జనరల్ మేనేజర్ గారిని కూడా కలవడం జరిగింది. దాని తర్వాత ఢిల్లీలో సతీష్ గారిని, సీఈఓ గారిని కూడా కలవడం జరిగింది, రైల్వే సీఈఓ. వందే భారత్ రామగుండం ఇచ్చేసినాం కదా సార్, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు మీ ప్రాంతానికి అంటే, లేదు మంచిర్యాల మోర్ ఇంపార్టెంట్, ఎందుకంటే కెపాసిటీ యూటిలైజేషన్ మీకు తగ్గట్టు వస్తలేదు. ఈ రైల్వే లైన్ ఏదైతే ఉన్నదో మీకు సక్సెస్గా కావాలంటే కెపాసిటీ పెంచితేనే సక్సెస్ అవుతుంది అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇచ్చి అశ్విని వైష్ణవ్ గారికి కూడా పెద్ద ధన్యవాదాలు. ఎందుకంటే లక్కీగా నా నా అదృష్టం ఏంటంటే అప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అశ్విని వైష్ణవ్ గారు ఉన్నారు. వెంటనే వారు కూడా స్పందించినారు. ఈ ఇష్యూ బర్నింగ్ ఇష్యూ అయిపోయింది, మంచిర్యాల నుంచి చాలా రిప్రజెంటేషన్లు వచ్చినాయి, ఖచ్చితంగా దీని మీద పనిచేస్తామని చెప్పి ఆల్ ఇన్ ఆల్ ఈరోజు సంజయ్ అన్న వచ్చినారు, వివేక్ గారు వచ్చినారు, ఇక్కడ అందరూ వచ్చి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఫ్లాగ్ ఆఫ్ చేసినారో ఈ విజయాన్ని, ఈ ఈవెంట్ ని సక్సెస్ చేసినందుకు ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఇట్లా చేయాలని మేము కృషి చేస్తాము. మంచిర్యాల డెవలప్మెంట్ కోసం పనిచేస్తాము. ఇప్పుడే అంజిరెడ్డి గారు అన్నారు ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అని చెప్పి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా లేఖ రాష్ట్రం అశ్విని వైష్ణవ్ గారికి రిక్వెస్ట్ పెట్టినాము. వారు నాకు దానికి రెస్పాన్స్ కూడా ఇచ్చినారు. దీని మీద మేము పనిచేస్తామని చెప్పి త్వరలో దాని మీద కూడా మేము దాన్ని టేకప్ చేసి మేము మంచి రిజల్ట్ వచ్చేలాగా చూస్తాము.
వందే భారత్ ఇలా భారతీయ రైల్వే శాఖలో భారతీయ రైల్వే శాఖలో వందే భారత్ అనేది ఒక చరిత్ర సృష్టించింది. దేశవ్యాప్తంగా ఇవాళ ఇంత డిమాండ్ రైల్వే వందే భారత్ డిమాండ్ అంటే దేశవ్యాప్తంగా నూట యాభై వందే భారత్ ట్రైన్లను రెండు వేల పంతొమ్మిదిలో సంవత్సరంలో నరేంద్ర మోడీ గారి యొక్క సంస్థతోని మనం ప్రారంభించడం జరిగింది. ఇవాళ కోటి పదహారు బోగీలు ఉంటుంది. అది ఒక్క రైలు ఒక్క వందే భారత్ ట్రైన్లు తయారు చేయాలంటే నూట ముప్పై కోట్లు అవసరం ఉంటుంది.
Telangana రాష్ట్రంలో ఐదు వందే భారత్ ట్రైన్స్ నడుపుతున్నాం మనం. ఐదు. అతి త్వరలోనే హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి నాందేడ్ ఇంకా రెండు వందే భారత్లో కూడా మనం ప్రారంభించబోతున్నాం. ఇది telangana రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త. telangana రాష్ట్రానికి సంబంధించి రైల్వే సంబంధించి కానీ, జాతీయ రహదారులు కానీ అన్నిటికీ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వము సరియైన దిశలో ఒక ప్లాన్ ప్రకారం నిధులు కేటాయిస్తున్న విషయం వాస్తవం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో telangana రాష్ట్రానికి రైల్వే శాఖ, రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించి కేటాయించిన బడ్జెట్ ఏంటంటే రెండు కేవలం రెండు వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే. ఈ ఆర్థిక సంవత్సరం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైల్వే శాఖ కేటాయించిన, telangana రాష్ట్రం కేటాయించిన బడ్జెట్ ఏంటంటే ఐదు వేల మూడు వందల కోట్లు. దాదాపు ఇరవై ఇరవై రేట్లు అధికంగా మనం telangana రాష్ట్రానికి, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిపాదన పంపడం, రాష్ట్ర ప్రభుత్వం కోరడం, నరేంద్ర మోడీ గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఒక్కసారి అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ పార్టీ ఆ పార్టీ అనేది భేదత్వాలు ఉండనున్నాయి. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందాలనుకున్న విశ్వాసం, నమ్మకంతో మాత్రమే మాత్రమే నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలకు సహకరిస్తున్నారు. దానిలో భాగంగానే telangana రాష్ట్రానికి సహకరిస్తున్నారు. ఇప్పుడు కూడా దాదాపు నలభై రైల్వే ప్రాజెక్టులు ఇవాళ పనులు నడుస్తా ఉన్నాయి.